తిరువూరు నియోజకవర్గం ఎం కొండూరు మండలం అట్లప్రగడ గ్రామానికి దేశిరెడ్డి సతీష్ రెడ్డి, రమ్య దంపతుల ముద్దుల కుమారుడు దేశిరెడ్డి పునీత్ రెడ్డి జన్మదినం సందర్భంగా గంపలగూడెం మండలం కనుమూరు గ్రామానికి చెందిన అత్తునూరి వెంకట శివారెడ్డి, దివ్య దంపతుల ఆధ్వర్యంలో మానవ సేవయే మాధవ సేవ అన్న స్ఫూర్తితో తమ వంతు కర్తవ్యంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలో పరిపూర్ణ అమ- అనాథాశ్రమంలో ఉన్న వికలాంగులు, వృద్ధులు, దివ్యాంగులు, అనాథ పిల్లలకు అన్నదానం నిర్వహించారు. వారికి భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ ఆశ్రమ నిర్వాహకులు వెంపాటి అబ్రహం మణిరత్నం, పరిపూర్ణ అనాథాశ్రమం నిర్వాహకులు సిరికొండ నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా అత్తునూరి వెంకట శివారెడ్డి మాట్లాడుతూ ఇంతమంది వికలాంగులు, వృద్ధులు, దివ్యాంగులు, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ మానవ సేవయే మాధవ సేవ అంటూ ఇలాంటి కార్యక్రమాలు నా తోటి మిత్రులతో కలిసి ఇంకా ముందుకు తీసుకువెళ్తానని కొనియాడారు. ఈ కార్యక్రమం ఇక్కడ చేయడానికి కారణమైన సమైక్య ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు పెద్దవరపు సత్యనారాయణ, సెక్రటరీ రాంబాబు, ప్రెసిడెంట్ నరేష్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన వెంకట శివారెడ్డి.
గంపలగూడెం మండలం కనుమూరు గ్రామం నుంచి నా పేరు వెంకట శివారెడ్డి, మా మిస్సెస్ దివ్య. ఈరోజు దేశిరెడ్డి సతీష్ రెడ్డి, రమ్య వాళ్ళ బాబు పునీతన్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సార్ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ఇలా పెడితే బాగుంటుంది సార్ అని చెప్పినటువంటి రాంబాబు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది మాకు వీళ్ళకే కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. అది రాంబాబు ఫుల్ఫిల్ చేసి ఇలా పెడితే బాగుంటుందని చెప్పడం జరిగింది. నేను ఓకే అని మా వాళ్ళకు ఫోన్ చేయటం, అన్న అన్నదాన కార్యక్రమం ఒక యాభై మంది.
ఇచ్చేటప్పుడు వేగం కూడా సపోర్ట్ చేయండి.
గంపలగూడెం మండలం కనుమూరు మాది. నా పేరు వెంకట శివారెడ్డి, దివ్య. ఈరోజు దేశిరెడ్డి సతీష్ రెడ్డి, రమ్య దంపతుల కుమారుడు పునీతన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు కెనడాలో ఉంటారు. వాళ్ళ ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన సత్యనారాయణ గారు కానివ్వండి, నరేష్ గారు కానివ్వండి, నన్ను ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందండి అని చెప్పిన రాంబాబు గారికి కానివ్వండి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చూస్తూ ఉంటే చాలా తృప్తిని సంతృప్తిని ఇచ్చింది మాకు. ఇలాంటి పిల్లలకి ఒకరోజు భోజనం పెట్టడం మా అదృష్టంగా భావిస్తూ భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళనే నిత్యం కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి నిర్వాహకులకి, అభి గారు అభి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్ మీకు.
అవి
ఎందుకంటే ఈ పిల్లల్ని ఈ పిల్లల్ని రోజు ఆలనా పాలనా చూసుకోవటమే కాకుండా వీళ్ళని
Birthday, birthday, birthday Punithan Reddy గారికి, పునీతన్ రెడ్డి గారికి, పునీతన్ రెడ్డి గారికి happy birthday, happy birthday, happy birthday, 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 birthday Punithan Reddy గారికి, పునీతన్ రెడ్డి గారికి happy birthday, happy birthday, birthday, birthday.
Voice ఇచ్చేటప్పుడు వీళ్ళని కూడా కవర్ చేయండి.
గంపలగూడెం మండలం కనుమూరు మాది. నా పేరు వెంకట శివారెడ్డి దివ్య. ఈరోజు దేశిరెడ్డి సతీష్ రెడ్డి రమ్య దంపతుల కుమారుడు పునీతన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు కెనడాలో ఉంటారు. వాళ్ళ ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన సత్యనారాయణ గారు కానివ్వండి, నరేష్ గారు కానివ్వండి, నన్ను ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందండి అని చెప్పిన రాంబాబు గారికి కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి.